హీటింగ్ ఎలిమెంట్. మీకు గీజర్ హీట్ అవుతుందంటే ఇది ఒక్కటే. ఇంక మిగతా మీకు అంత భారీ లెవెల్‌లో కనిపించేదంతా గీజర్ కాదు.
ఓకే. ఆ డోమంతా అది ఒకటి.
అది డమ్మీ.
ఆ!
ఇది ఒక్కటే అండి. దీని ఇది ట్యాంక్‌లో ఉంటదనమాట.
ఆ!
ఇది వచ్చేసరికి ఇక్కడ పవర్ సప్లై ఇస్తారు ఇక్కడ.
హ్మ్.
ఇది వచ్చేసరికి నికిల్‌తో తయారవుతది లోపల.
హ్మ్.
ఈ రాడ్ ఇది మధ్యలో ఉంటదనమాట.
ఓకే.
దానికి మెగ్నీషియం ఆక్సైడ్ అని ఒక పౌడర్ ఉంటది.
ఆ!
పవర్ మధ్యలోంచి ప్రవహిస్తది.
హ్మ్.
మధ్యలో వచ్చేసరికి మెగ్నీషియం ఆక్సైడ్ ఉంటది.
హ్మ్.
అంటే ఇది పైన కనిపించేదంతా కూడా ఇన్సులేటెడ్ మెటీరియల్, అదే మీకు ఇన్సులేషన్ అనమాట. షాక్ మనకు రాకుండా ఉండడానికి.
ఆ!
దీంట్లో ఇది ఇక్కడి నుంచి హీట్ జనరేట్ అవుతది.
హ్మ్.
హీట్‌ని మెగ్నీషియం ఆక్సైడ్ ద్వారా ఈ రాడ్స్ ద్వారా బయటకొచ్చి వాటర్‌ని బాయిల్ చేస్తది.
ఓకే.
ఇది ఎప్పుడైతే ఇది వచ్చేసరికి మెటల్, ఇది 0.5 mm, 0.3 mm థిక్‌నెస్‌తో తయారు చేస్తారు.
హ్మ్.
ఈ పైప్ చూసారు ఇక్కడ?
హ్మ్. అవును.
దీంట్లో థర్మోస్టాట్ పెడతారు. ఈ రెండిట్ల మధ్యలో టెంపరేచర్ చెక్ చేయడానికి.
హ్మ్.
ఈ టెంపరేచర్ ఇప్పుడు మీరు ఇందాక బ్లాస్ట్ అవుతుందన్నది దీనివల్లే అనమాట.
హ్మ్.
ఇది ఫెయిల్ అవుతేనే బ్లాస్ట్ అవుతది.
ఓకే.
ఇది ఎప్పుడైతే ఇది ఈ రాడ్ ఉంది, ఈ రాడ్‌ని మనం యూజ్ చేస్తా ఉంటాం.
హ్మ్.
సంవత్సరాల తరబడి యూజ్ చేస్తానే ఉంటాం.
అవును. సంవత్సరాల తరబడి. అవును.
మీరు ఏదైనా వస్తువు తీసుకోండి, మీ ఏదైనా వస్తువు దానికి ఒక లైఫ్ అంటూ ఉంటది.
హ్మ్.
షెల్ఫ్ లైఫ్ అంటూ ఉంటది. అది మీరు వాడగా వాడగా మీకు క్లాత్ అయితే చిరిగిపోద్ది, మీకు మెటీరియల్ అయితే అరిగిపోతది.
హ్మ్.
మెటల్స్ అయితే అరిగిపోతాయి. ఇది కాపర్‌తో చేసి ఉంటది. కాపరు, స్టీలు లేదా అల్యూమినియంతో.
హ్మ్.
ఇవన్నీ కూడా మీకు వాటర్‌లో హై టెంపరేచర్స్ వల్ల ఎక్స్‌పాండ్ అవుతా ఉంటాయి.
హ్మ్.
ఎక్స్‌పాండ్ అయ్యి క్రాక్స్ వస్తా ఉంటాయి.
హ్మ్.
అండ్ వాటర్ లేకుండా ఆన్ చేసినా కూడా క్రాక్స్ వస్తా ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
ఇవేమవుతదంటే ఒక 6 మంత్స్ బాగానే పనిచేస్తది. 1 ఇయర్ బాగానే పనిచేస్తది. 2 ఇయర్స్ బాగానే పనిచేస్తది.
ఆ!
ఆ తర్వాత అయినా సరే దీని లైఫ్ అయిపోయింది కదా!
హ్మ్.
ఇప్పుడు గీజర్ ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసుకొని వెళ్తారు.
హ్మ్.
ఇది ఓపెన్ అయింది.
హ్మ్.
దీని లోపలే పవర్ సప్లై ఉంది.
హ్మ్.
పాజిటివ్, నెగెటివ్ పవర్ సప్లై ఇక్కడే ఇస్తున్నాం.
హ్మ్.
దీని లోపల ఉంది. ఇది షాక్, ఇది ఎక్కడ ఉంటుంది?
హ్మ్. వాటర్‌లో ఉంటుంది.
వాటర్‌లో ఉంటది. మనం ట్యాప్ తిప్పేసరికి దాని ద్వారా మనకి వచ్చి మనం ఇంకా ఎటు ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు అనమాట.
అవును.
స్పాట్ ఇది అవుతుంది అసలు.
ఎంత డేంజర్ అసలు. ఏమో యెస్. ఖచ్చితంగా అండి. అయితే ఒక 3-4 ఇయర్స్ మీరు చెప్పినట్లు 15 to 20 litres of ఇది కొనుక్కుంటే ఒక 2-3 ఇయర్స్ మాత్రమే దాన్ని వాడుకోవచ్చు.
అలా అని కాదు. 15 to 20 లీటర్స్‌ది తీసుకుని కూడా నేనేమంటున్నానంటే, మీరు ఎప్పుడైతే బాత్‌కి వెళ్తారో, ఆ బాత్‌కి ఒక 5 to 10 minutes ముందు ఆన్ చేసుకొని, మీరు వెళ్ళే ముందు ఆఫ్ చేసుకొని మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను మొత్తం అవాయిడ్ చేయమని అంటలేదు.
యెస్. యెస్.
ఎందుకంటే అది కంపల్సరీ అయిపోయింది గీజర్ అన్నది.
హ్మ్. యెస్.
ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం దానికి తగ్గట్టు మన సేఫ్టీకి మనం చూసుకుంటూ జాగ్రత్తగా వాడుకుంటే ఏదైనా సేఫే అండి.
హ్మ్. యెస్. అసలు దాంట్లో ఏం గ్యాస్ ఉంటది? అది అంత ప్రాణాంతకమా? సనత్ నగర్‌లో చూసాం గ్యాస్ లీక్ అయ్యి ముగ్గురు చనిపోవడం జరిగింది.
దీంట్లో గ్యాస్ లీక్ అవ్వడం అంటూ ఏముండదు.
హ్మ్.
గ్యాస్ సెపరేట్‌గా ఏముండదు ఇందులో.
ఓకే.
ఓన్లీ ఈ హీటింగ్ ఎలిమెంట్ ఒక్కటే ఉంటది ఇంక.
ఆ!
దాంట్లో ఏం ట్యాంక్ ఉంటది. ఇది ఈ ప్రెషర్ బిల్డప్ అయ్యి ఓవర్ టెంపరేచర్ అనేది వచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
అది టెంపరేచర్ ఎక్కువ ఎక్కువ ఉండి అంటే ఆ వాష్‌రూమ్‌లో ఉండడం అక్కడ ఉండడం వల్ల అది హై స్ప్రెడ్ అవుతది.
అవును. ఆ! ఓకే.
హై టెంపరేచర్‌గా స్ప్రెడ్ అయ్యి కొంచెం వాళ్ళకి ఆ టెంపరేచర్ స్టీమ్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్. అవును.
ఓవర్ స్టీమ్ వచ్చినట్టు ఇది కూడా హై టెంపరేచర్ రావడం వల్ల కొన్ని కొన్ని కేసెస్‌లో వాళ్ళ బాడీ రెసిస్టెన్స్ బట్టి ఈటిలి బట్టి ఇబ్బంది అవ్వచ్చు.
హ్మ్. యెస్.
ఒక్కోసారి అంతే.
అయితే సార్ ఇప్పుడు గీజర్‌ని ఫిట్ చేసే ప్లేస్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఏమైనా మెజర్స్ అనేవి ఉంటాయా?
యాక్చువల్లీ గీజర్స్‌ని అందరూ బాత్రూమ్‌లో ఫిక్స్ చేస్తారు.
ఆ! ఆ!
అది కూడా ఒక 6 ఫీట్ హైట్, అబోవ్ 6 ఫీట్ హైట్‌లో ఫిక్స్ చేస్తా ఉంటారు.
అవును.
యాక్చువల్లీ అది కరెక్ట్ ప్లేస్ కాదు.
హ్మ్.
యాక్చువల్లీ ఎవరైనా అంటే ఇప్పుడేంటంటే పాతవి ఉన్నాయి కాబట్టి ఫిక్స్ చేసేసుకుంటున్నారు.
హ్మ్.
ఎవరైనా కొత్త కన్‌స్ట్రక్షన్‌గా చేసుకునే వాళ్ళైతే కనుక దానికి సెపరేట్‌గా మాయిశ్చర్ రాకుండా ఏమన్నా ఉన్న ప్లేస్‌లో బయట ఒక బాత్రూమ్‌కి ఔట్ సైడ్ ఏమైనా ఫిక్స్ చేసుకుంటే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గీజర్‌ని లోపల పెడుతున్నారు. మీరు స్నానం హీటు హాట్ వాటర్‌తో స్నానం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాటర్ ఎవాపరేట్ అయ్యి, ఆ ఎవాపరేట్ అయ్యింది మళ్ళీ దానికి గీజర్‌కే పడతది.
ఆ! ఆ!
దాని ద్వారా ఎలక్ట్రిక్ షాక్ దాని ద్వారా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది ఎలక్ట్రికల్‌ది స్ప్రెడ్, దానికి వాటర్ గుడ్ కండక్టర్.
యెస్. యెస్.
ఆ గుడ్ కండక్టర్ ఎందుకంటే స్ప్రెడ్ ఇప్పుడు వెళ్ళింది. ఎవాపరేట్ ఇక్కడ పట్టుకుందంటే ఇక్కడ ఈ 2 కలవచ్చు. షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అయితే బాత్రూమ్‌లో హైట్ కూడా చాలా మెజర్ చేస్తూ ఉంటారు కదా! అంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే బాత్రూమ్‌లో కూడా సీలింగ్ చేయించడము, రకరకాల లైట్స్ పెట్టడం అలా చేస్తూ ఉన్నారు. అంటే హైట్ అనేది ఇంతనే ఉండాలి, సీలింగ్ ఉన్న దానికి ఉండొచ్చా లేదా?
హైట్ అన్నది మినిమమ్ వచ్చేసరికి అబోవ్ 8 ఫీట్ ఉంటే బెటర్.
హ్మ్.
ఎందుకంటే అక్కడొచ్చేసరికి మీకు ఎలక్ట్రికల్‌ది ఏది వాడినా గానీ ఒక స్విచ్ బోర్డ్ ఉందంటే దానికి ప్రాపర్ మెజర్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గీజర్ వాడుతున్నామంటే దానికి ప్రాపర్ మెజర్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
లైట్ ఉన్నదంటే లైటు, ఫ్యాన్ ఇవన్నీ డేంజరస్ కాదండి ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే మనం టచ్ చేసి హైట్‌లో ఉండవు.
యెస్.
గీజర్ ఎందుకు డేంజరస్ అంటే మనం టచ్ చేసే హైట్‌లో లేకపోయినా వాటర్ బాడీ ద్వారా మన దగ్గరకొచ్చేస్తది సప్లై అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి గీజర్ డేంజర్ అన్నమాట.
యెస్. ఇది అపార్ట్‌మెంట్ కల్చర్‌లో ఇందాక నేను మాట్లాడినప్పుడు మీరన్నారు. సో, ఎక్కడ అంటే ఆ ఫ్లాట్స్‌లో ఎక్కడ గీజర్ ప్రాబ్లమ్ వచ్చినా గానీ, సో, మిగతా ఫ్లాట్స్ అన్నిటికి కూడా వస్తుంది అని. అదెలాగా?
అది ఎలాగంటే ఇప్పుడు అపార్ట్‌మెంట్ 2 పార్టిషన్స్ 2 పోర్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇటొక పోర్షన్, ఇటొక పోర్షన్. ఇటొక పైప్ లైన్స్ ఉంటాయి. ఇటొక పైప్ లైన్స్ ఉంటాయి.
హ్మ్.
ఒక 10 ఫ్లోర్స్ ఉందనుకోండి.
హ్మ్.
ఇటొక పైప్ లైన్ వెళ్తది. ఇటొక పైప్ లైన్ వెళ్తది.
హ్మ్.
కానీ పైప్ లైన్ కామన్.
హ్మ్.
అందరికీ పైప్ లైన్ కామనే. గీజర్ ఒకటే ఉంటది.
హ్మ్.
దానివల్ల అంటే గీజర్ ఎక్కడ ఫెయిల్ అయినా సరే ఈ పైప్ లైన్ ద్వారా, ఈ వాటర్ ద్వారా, ఆ వాటర్ బాడీ ద్వారా వచ్చి షాక్ కొట్టే అవకాశాలున్నాయి.
హ్మ్.
ఒక ఇన్ కేస్ ఒక నైన్త్ ఫ్లోర్‌లో ఫెయిల్ అయింది గీజరు.
ఓకే. హ్మ్. హ్మ్.
పవర్ సప్లై హెవీగా వస్తుందంటే ఇటు పై వాళ్ళకి 10th floor వాళ్ళకి కొడతది.
హ్మ్.
గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి కూడా వస్తది షాక్ అండి. అంటే ఆ షాక్ అంటే అంత లాంగ్ క్యారీ వెళ్ళేసరికి కొంచెం తీవ్రత తగ్గొచ్చు కానీ షాక్ అయితే కొడతది.
హ్మ్. ఓకే. జనరల్‌గా కూడా ట్యాప్స్ షాక్ కొడుతూ ఉంటాయి గదా! సో, అది కూడా ఈ గీజరేనా?
వీటి ఇన్సిడెంట్ అండి.
ఆ!
అండ్ కొంతమంది ఎర్తింగ్ న్యూట్రల్ ప్లేస్‌లో ఎర్త్ ప్లేస్‌లో న్యూట్రల్ ఇవ్వడం వల్ల కూడా అలాంటి షాకులు కూడా వస్తా ఉంటాయి.
హ్మ్. ఓకే.
హ్మ్.
చాలా డేంజరే అయితే. యెస్.
డేంజరే అండి.
ఖచ్చితంగా అండి. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము.
హ్మ్.
సో, అది మెజర్ ఎలా ఉండాలి? ఇప్పుడు మీరన్నారు గీజర్ బయట కూడా పెట్టొచ్చని. అలాంటి ఆప్షన్ ఉండేలాగా ఇంకా కన్‌స్ట్రక్షన్ అనేది చేసుకోవాలని కోరుకుందామండి.
అది చిన్నదండి.
హ్మ్.
ప్రికాషన్స్ ముందే బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్ చేసినప్పుడే తీసుకుంటే బెటరు. ఇంకా పాతగా ఉన్న వాళ్ళైతే ఇంకేం చేయలేరు.
అవును.
ఉన్నదాన్ని యుటిలైజ్ చేసి సేఫ్‌గా వాడుకోవడమే.
హ్మ్.
కొత్త వాళ్ళు మట్టుకు కొన్ని జాగ్రత్తలు తీసుకుని దానికంటూ ఒక ప్రాపర్‌గా డెడికేట్‌గా ప్లేస్ కేటాయించుకుంటే బెటరండి.
ఆఫ్ చేసి హ్మ్. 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 మనం ప్లగ్ అనేది పెట్టి ఉంచుతాం గదా! అలా ఉంచొచ్చా?
ఉంచొచ్చా అంటే కొన్ని సిట్యుయేషన్స్‌లో అక్కడ ఏంటంటే వైరింగ్ ఇష్యూస్ ఉంటే ఉంచకూడదు.
హ్మ్.
నార్మల్‌గా అయితే గనుక కామన్‌గా అందరి దగ్గర పెట్టే ఉంటది.
అవును.
కానీ గీజర్ విషయంలో ఏంటంటే మీకు అక్కడ న్యూట్రల్‌లో లీకేజ్ వచ్చినా మీకు ఇక్కడ షాక్ కొట్టే అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఉంచకుండా ఉంటే బెటరు.
యెస్.
కానీ ఏంటంటే గీజర్‌కి అందరూ స్విచ్ పెడతా ఉంటారు. స్విచ్ కాకుండా 2 పోల్ ఎంసీబీ ఉంటది.
హ్మ్.
అది పెట్టుకుంటే బెస్ట్ అండి స్విచ్ కన్నా.
హుహు. ఓకే.
అంటే ఎందుకంటే స్విచ్ వచ్చేసరికి ఫేజ్‌ని ఆఫ్ చేస్తారు.
ఆ!
న్యూట్రల్‌ని ఆఫ్ చేయరు అక్కడ.
ఓకే. ఓకే.
కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో లీకేజ్ కరెంట్లు జనరేట్ అయ్యి అంటే హెవీ షాక్ కాదు గానీ కొంచెం తిమ్మిరి ఎక్కడం ఇలా ఇట్లాంటివి వస్తా ఉంటాయి.
హ్మ్. యెస్ అండి.
అదే.
ఖచ్చితంగా. సో, దీనికి స్టెబిలైజర్స్ అలాంటివి ఏమి ఉండవు కదా! సో, ఎప్పుడైనా పవర్ ఎక్కువొచ్చినప్పుడు అదేమైనా జరగడం అట్లా ఏమైనా ఉంటుందా? ఒక్కోసారి ఫ్లక్చుయేట్ అవుతా ఉంటుంది గదా!
దీనికొచ్చేసరికి ఒకటేనండి.
హ్మ్.
ఏమున్నా గాని సేఫ్టీయే ముఖ్యం గీజర్ విషయంలో.
హ్మ్.
మనమేంటంటే సేఫ్టీ తీసుకుంటే ఏదో కాపాడుతదన్నది కాదు.
హ్మ్.
మన జాగ్రత్తలో మనం ఉండడం ముఖ్యం అంతే.
యెస్. ఖచ్చితంగా అండి.
హ్మ్.
సో, ముందు ముందు ఈ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ గురించి మరిన్ని వీడియోస్ అయితే చేద్దాము. అవేర్‌నెస్ అయితే కల్పిద్దాము ప్రజలకి. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఈ మెజర్స్ అన్నీ పాటిస్తూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు సార్.
Thank you.